దాదాపు 10,000 సంవత్సరాల క్రితం వరకు శాశ్వత గృహాలు లేదా గ్రామాలు చాలా తక్కువగా ఉండేవి. ప్రజలు ఎల్లప్పుడూ ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి తరలి వెళ్ళేవారు. ఆ రోజుల్లో పురుషులు జంతువులను వేటాడేవారు మరియు స్త్రీలు అడవి పండ్లను మరియు గింజలను సేకరించేవారు. కొన్నిసార్లు స్త్రీలు కూడా వేటలో సహాయం చేసేవారు. అంటే ఆ రోజుల్లో ప్రజలకు నిజంగా ఏవైనా వస్తువులు ఉంటే అవి చాలా తక్కువగా ఉండేవి. వారు మోయగలిగేవి, వారికి అవసరమైనవి మాత్రమే వారి దగ్గర ఉండేవి. వారు తమతో పాటు ముఖ్యమైన వస్తువులను తీసుకెళ్లేవారు. అంటే పొట్లకాయల లోపల నీరు, కొన్ని కూరగాయలు, అలాగే వేట కోసం ఈటెలు లేదా విల్లు మరియు చనిపోయిన జంతువుల చర్మాలు తీయడానికి, మంటలు వెలిగించడానికి చెకుముకి రాయిని ఉపయోగించేవారు. వారు ఎక్కడికైనా వెళ్తే అవసరం లేని వాటిని ఎందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనలో ఉండేవారు. మన గృహం భూగ్రహం అనే కార్యక్రమానికి స్వాగతం. ఆ రోజుల్లో ప్రజలకు ఇంకేమీ అవసరం ఉండేది కాదు. ఏదైనా సొంతం చేసుకోవాలన్న ఆలోచన వారికి ఉండేది కాదు. వారి అలవాటు ఒకరితో ఒకరు వస్తువులను పంచుకోవడం, కలిసికట్టుగా జీవించడం చేసేవారు. వారికి డబ్బు అవసరం ఉండేది కాదు. ఏదైనా అవసరం లేనప్పుడు వారు వేటాడి సేకరించేవారు. అప్పుడు వారికి ఆస్తి లేదు మరియు ఈ ప్రాంతం నాది లేదా ప్రభుత్వానిది అనైతే అసలే లేదు. వారికి అవసరమైతే ఎక్కడికైనా వెళ్ళి వేటాడేవారు. ఎందుకంటే ఎవరికి ఇది నా భూమి అని లేదు. నేడు మనం పీల్చే గాలిలాగే అది అందరికీ సాధారణమైనది. అన్ని జీవుల మధ్య పంచుకోవాల్సిన వనరు ఇది. వారు ఆకలితో ఉన్నప్పుడు వేటాడేవారు, బాగా అలసిపోయినప్పుడు నిద్రపోయేవారు. కొన్నిసార్లు వారికి ఏమీ దొరకని సమయంలో, అంటే పండ్లు లేదా మాంసం లేకుండా ఉన్నప్పుడు వారు వేరే చోటికి వెళ్ళేవారు. భూమి పునరుద్ధరించడానికి, కోలుకోవడానికి వారు కొంత సమయాన్ని మరియు అవకాశాన్ని ఇచ్చేవారు. ఆస్తులు లేని జీవనశైలిని గడుపుతున్న ప్రజలు తమ జీవితాంతం సంతోషంగా ఉన్నారంటే మనకు తెలియదు, కానీ వారు ఆరోగ్యంగా ఎక్కువ రోజులే బతికేవారు.
ఒక్కసారి ఆ రోజుల్లో చూసినట్లయితే విపరీతమైన ప్రకృతి విపత్తులైతే కానీ, విస్తృతమైన యుద్ధాలు కానీ, హింస ఎక్కువగా జరిగినట్లు ఆధారాలైతే చాలా తక్కువగానే ఉన్నాయి. ఆ రోజుల్లో వాళ్ళు సేకరించే ప్రతి దాని పట్ల లోతైన గౌరవం ఉండేది. అదేవిధంగా దేవునికి కృతజ్ఞత బలులు అర్పించేవారు. ఆ రోజుల్లో మోషే ధర్మశాస్త్రం లేనప్పుడు కయీను మరియు హేబెళ్ళు బలులు ఎలా అర్పించడం నేర్చుకున్నారు ఒక్కసారి ఆలోచించండి. స్పష్టంగా మరియు సరళంగా చెప్పాలంటే వారు దేవుని నుండి నేరుగా నేర్చుకున్న వారి తల్లిదండ్రుల నుండే వారు నేర్చుకున్నారు. కయీను వ్యవసాయకుడయ్యాడు. అతను ధాన్యాన్ని, పండ్లను, కూరగాయలను పండించేవాడు. హేబేలు గొర్రెల కాపరయ్యాడు. ఆయనకు చిన్న గొర్రె పిల్లలను పెంచడం అంటే చాలా ఇష్టం. అవి పెరిగి పెద్దవుతాయి కాబట్టి కొద్ది కాలానికే హేబేలు చూసుకోవడానికి పెద్ద గొర్రెల మంద తయారైంది. ఒకరోజు కయీను హేబేళ్ళు దేవునికి అర్పణలు తీసుకొచ్చారు. కయీను తాను పండించిన పంటను తెచ్చాడు. హేబేలు తన దగ్గరున్న మంచి గొర్రెను తీసుకొచ్చాడు. దేవుడు హేబేలును ఆయన అర్పణను చూసి సంతోషించాడు. కానీ కయీను అతని అర్పణను చూసి సంతోషించలేదు. హేబేలు అర్పణ కయీను అర్పణ కంటే మంచిదైనందున దేవుడు కయీను అర్పించిన అర్పణ చూసి సంతోషించలేదు. హేబేలు మంచివాడు కాబట్టి దేవుడు ఆయన చూసి సంతోషించాడు. హేబేలు దేవుణ్ణి మరియు తన తోటి సహోదరుని ప్రేమించాడు. అయితే కయీను చెడ్డవాడైనందువలన అతను తన సహోదరుని ప్రేమించలేదు. కాబట్టి తన మార్గాలు మార్చుకోమని దేవుడు కయీనుతో చెప్పారు. కానీ కయీను చెడ్డవాడు కాబట్టి దేవుని మాట వినలేదు. దేవుడు హేబేలును ఎక్కువగా ఇష్టపడినందున కయీను కోపం ఎక్కువగా పెంచుకున్నాడు. హేబేలు ఒంటరిగా ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలుపై పడి ఆయన చనిపోయినంతలా గట్టిగా కొట్టాడు. కయీను చేసిన పని ఎంత ఘోరమైందో కదా. హేబేలు చనిపోయినా దేవుడు ఆయన్ను గుర్తుంచుకున్నాడు. కయీను లాంటి వ్యక్తులను మాత్రం దేవుడు ఇష్టపడరు. అందుకే తన సహోదరుని చంపిన కయీన్ను శిక్షిస్తూ దేవుడు ఆయన కుటుంబానికి దూరంగా పంపించారు.
కృతజ్ఞత అంటే మనం చేసిన మేలుని గుర్తుంచుకోవడం. కృతజ్ఞత భావం అంటే ఏంటి? మీరు మీ కళ్ళను బాగా తెరిచి మీ చుట్టుపక్కల ఉన్న జీవితంలో చూస్తే, మీ జీవితంలో మిగతా వాటి ప్రమేయాన్ని మీరు స్పష్టంగా చూస్తే కృతజ్ఞత భావం కలగకుండా మానదు. నేను దీనికి డబ్బు చెల్లించాను కదా, కాబట్టి ఇది నాది, నా సొంతం, నాకు ఇష్టం వచ్చినట్లుగా నేను వాడుకుంటాను అని కాకుండా, మీ శ్వాస మొదలుకొని ఆహారం వరకు మీ జీవితం మీరు ఆస్వాదించే, అనుభూతి చెందే ప్రతి విషయాన్ని ఒక్కసారి ఆలోచించి చూడండి. మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నప్పటికీ పంట పండించని రైతు లేకుంటే, మీకు తయారు చేసే వాళ్ళు లేకుంటే, మీరు ఎంత చెల్లించడానికి సిద్ధంగా ఉన్నా కూడా ఆ వస్తువులేవి మీకు దొరకవు. మీరు కళ్ళు తెరిచి దేవుడిచ్చిన ఈ గ్రహంలో ఉన్న ప్రతి ప్రాణి మిమ్మల్ని ఎలా పోషిస్తుందో, ఎలా మీకు సహాయపడుతుందో చూడండి. అదంతా మీరు చూడగలిగితే అప్పుడు దేవుడు చేతి పనిని, ఆయన ప్రేమను మనం ఈ సృష్టిలో కనుగొనగలం. దేవుని పట్ల కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉంటాం. దేవుడిచ్చిన బహుమతులు, సహాయాలు, జీవితంలోని అవకాశాలు మరియు కష్ట సమయంలో కూడా మనకు తోడుగా ఉన్నందుకు ఆయనకి మనం ధన్యవాదాలు చెప్పడం మరియు మన విశ్వాసాన్ని, భక్తిని పెంపొందించుకోవచ్చు. మనం కష్ట సమయాల్లో కూడా దేవునిపై మనం విశ్వాసం ఉంచడానికి, ఆయనపై నమ్మకం ఉంచడానికి కృతజ్ఞత అనేది సహాయపడుతుంది. మనం చూపించే కృతజ్ఞత పెంచుకోమని దేవుడు చెప్తున్నారు. కృతజ్ఞత విషయంలో మంచి ఉదాహరణ దేవుడు సేవకుడైన పౌలు వారు. ఆయన కృతజ్ఞతలై ఉండుడి అని చెప్తున్నారు. ఆయన చెప్తున్న విషయాలు ప్రజలు చక్కగా స్పందించడం చూసి ఆయన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. క్రీస్తు ప్రసాదించిన శాంతి మీ హృదయాలను పరిపాలింపునిండు. ఏలైనా ఈ శాంతి కొరకే మీరు ఒక్క శరీరంగా ఉండా పిలువబడితిరి కనుక కృతజ్ఞతలై ఉండుడు అని కొలస్సీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయం 15వ వచనంలో రాసి ఉన్నది. అలాగే తెస్సలోనిక ప్రజలకు రాసిన 1వ లేఖ 5వ అధ్యాయం 15 నుంచి 18 వచనాలు ఒక్కసారి మనం చూసినట్లయితే, ఎవడునూ అపకారంనకు అపకారం చేయకుండా చూడుడు, అంతేకాక ఎల్లవెల్లా ఒకరికొకరు ఉపకారం చేసుకొనుటయు అందరికీ తోడ్పాటుయు మీ ధ్యేయంగా ఉంచుకొనుడు. సర్వదా సంతోషంగా ఉండుడు, సదా ప్రార్థింపుడు, సర్వ వ్యవస్థలందు కృతజ్ఞతులై ఉండుడు. యేసుక్రీస్తులందరి మీ జీవితమున దేవుడు మిమ్ము కోరినది ఇదియే అని రాసి ఉన్నది.
దేవుడిచ్చిన ప్రకృతిని మనం కాపాడుకోవాలి. ఈ నదులు, అడవులు, కొండలు, మహాసముద్రాలు, పక్షులు మరియు ఇతర జంతువుల్లో దేవుని ప్రేమ వ్యాపించి ఉంది. దేవుడు మన తోటి మనుషులోని మరియు మనలో కూడా నివసిస్తున్నారు. ఆ రోజుల్లో ప్రకృతిలో కలిసి జీవించడం, అలాగే దేవునికి కృతజ్ఞతలు తెలుపుతూ దేవుణ్ణి ఆరాధించేవారు కాబట్టి పర్యావరణ పరిరక్షణ అనేది ప్రత్యేకంగా ఉండేది కాదు, ఉండే అవసరం కూడా లేదు. సృష్టిలో మనం దేవుణ్ణి చూస్తున్నప్పుడు మనం ఎలా నదులను కలుషితం చేయగలం, లేదా అడవులను ఎలా విచక్షణారహితంగా నరికివేయగలం? అలాంటి భావన మనందరిలోనే ఉండాలి. చాలా కాలం క్రితం వరకు ప్రజలు ప్రకృతికి అనుగుణంగా జీవించారు. అవసరమైతే తప్ప చెట్లను నరికేవారు కాదు. నరికివేసిన సమయంలో కూడా చాలా బాధపడేవారు. మనల్ని రక్షించగల ఏకైక విషయం విలువలు. తల్లిదండ్రులు పుట్టుక నుండే తమ పిల్లల్లో ప్రకృతి పట్ల కరుణ మరియు గౌరవాన్ని పెంపొందించాలి. పెద్దలు నేర్పిన విలువలు పిల్లలకు అపారమైన బలాన్ని ఇస్తాయి మరియు ఆ విలువలు వారితో పాటే వారి జీవితాంతం తోడుగా ఉంటాయి. బాలునికి తాను నడవలసిన మార్గం గురించి బోధించినచో పెరిగి పెద్దవాడైన పిదప కూడా ఆ త్రోవను విడనాడుడు అని సామెతలు 22వ అధ్యాయం 6వ వచనంలో రాసి ఉన్నది. తల్లిదండ్రులు తమ పిల్లలు వారు నడవలసిన దారిలో వారిని నడిపించమని మరియు ప్రభు మార్గములు వారికి బోధించమని, తద్వారా వారు వృద్ధులైనప్పుడు కూడా దాని నుండి తొలగిపోరని బైబిల్ చెప్తుంది. పెద్దలు పిల్లలకు నిజాయితీ, దయ, ప్రేమ కలిగి జీవించడం, కరుణ చూపించడం, బాధ్యతగా ఉండడం, అలాగే దేవుని యందు కృతజ్ఞత కలిగేలా విలువలను నేర్పించడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది వారి వ్యక్తిత్వ వికాసానికి పునాది వేస్తుంది మరియు వారిని బాధ్యతమైన క్రైస్తవ యువతగా మారుస్తుంది. ఎప్పుడైతే మన పిల్లలు పెద్దలను గౌరవించడం, స్త్రీలను గౌరవించడం, నిజాయితీగా సత్యం మాట్లాడడం మరియు దేవుని పనియందు, దేవుని డబ్బు యందు నిజాయితీగా ఉండడం, ఇతరుల పట్ల దయతో సానుభూతితో వ్యవహరించడం, అలాగే ఇతరుల సహాయానికి దయకు కృతజ్ఞతలు చెప్పడం వంటి విలువలు కలిగి నిజ క్రైస్తవులుగా జీవిస్తారు. పిల్లలకు వాళ్ళ జీవితంలో వాళ్ళను నడిపించి సలహాలు ఇచ్చే పెద్దవాళ్ళ అవసరం ఎంతో ఉంది. తల్లిగా లేదా తండ్రిగా మీకన్నా బాగా ఆ పని చేయగలవారు ఇంకెవరూ లేరు. నిజానికి అది మీ బాధ్యత. అయితే అనుభవం ఉన్న ఇతరులు కూడా మీ పిల్లలకు కావలసిన సహాయం చేయవచ్చు.
నిన్నే స్తుతించుచున్నది, చేసినావు నీవు గొప్ప కార్యములే. నా హృదయం నిన్నే స్తుతించుచున్నది, చేసినావు నీవు గొప్ప కార్యములే.
మెలోరా.
కంటి పాపవలే కాచి కంటి పాపవలే కాచి దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. ఆ దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి.
మనం ఎప్పుడైతే పిల్లలకు దేవుడు ఇచ్చిన ఈ ప్రకృతి అంటే దేవుడు సృష్టించిన ఈ సమస్త జీవకోటి, భూమి, పర్వతాలు, నదులు, సూర్యుడు, చంద్రుడు, అలాగే ఆకాశం, పువ్వులు, జంతువులు, వీటి పట్ల గౌరవం కలిగి జీవిస్తారో సృష్టి అంతా దేవుని మహిమను ప్రకటిస్తుందని తెలుసుకుంటారు. కీర్తనలు 19వ అధ్యాయం 1 నుండి 4 వచనాలు చూసినట్లయితే ఆకాశము దేవుని మహిమను చాటుతున్నది, అంతరిక్షము ప్రభువు సృష్టిని వెల్లడి చేయుచున్నది. ఒక పగలు మరి ఒక పగటికి ఈ సంగతి బోధ చేయుచున్నది, ఒక రేయి మరొక రేయికి జ్ఞానము తెలియజేయుచున్నది. ఆ రేయింబవలకు భాష గాని మాటలు గాని లేవు. వాని నుండి ఎట్టి ధ్వని వినిపించదు. అయినా వాని స్వరము భూమి అందంతటా వ్యాపించినది, వాని సందేశము నేల అంచుల వరకు వినిపించుచున్నది అని బైబిల్లో రాసి ఉన్నది. ఒక్క మాటలో చెప్పాలంటే సృష్టి మన మహిమాన్విత సృష్టికర్త దేవుని అపరిమిత సామర్థ్యం మరియు సృజనాత్మకత, ఆయన దయ, ఆశీర్వాదాల యొక్క అద్భుతమైన ప్రదర్శనగా మనం చూడవచ్చు.
నీతోనుంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతోనుంటే జీవితం బాటేదైన పూల కుసుమం, నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం బాటేదైన పువ్వుల కుసుమం. నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము.
నువ్వే లేకపోతే నేను జీవించలేను, నువ్వే లేకపోతే నేను బ్రతుకలేను, నువ్వే లేకపోతే నేను ఊహించలేను.
ఎప్పుడైతే మనం దేవుని యందు కృతజ్ఞత కలిగి ఉంటామో అప్పుడు ప్రకృతి కూడా మనకు సహాయపడుతుంది. వాతావరణం మెరుగుపడుతుంది. మనం మరింత సంతోషంగా, ప్రశాంతంగా జీవించగలం. మన జీవితంలో ఆనందం మరియు ప్రశాంతత కలుగుతాయి. మన సృష్టికర్త పట్ల మనకున్న బంధం బలపడుతుంది. దీనివల్ల జీవితం మరింత అర్థవంతంగా, సంతోషంగా మారుతుంది. ఇది ఈ వారం మన గృహం భూగ్రహం విశేషాలు. చూస్తూనే ఉండండి Radioveritas ఆసియా Telugu, మీ క్రాంతి స్వరూప్.